అనంతపురం జిల్లా అభివృద్ధి కావాలంటే పట్టణ మున్సిపాలిటీలలో కార్మికుల సంఖ్యను పెంచాలా, కార్మికులని ఉన్న కార్మికులకు సంబంధించి ఎవరైతే అనారోగ్యంతో చనిపోయినారో వాళ్ళ కుటుంబంలో ఉపాధి ఇవ్వాలా, సకాలంలో పనిముట్లు ఇవ్వాలా, రెగ్యులర్ కార్మికులకు సంబంధించి బకాయి ఉన్న సిలిండర్ లీవ్ మూడు సంవత్సరాలుగా ఉన్న సిలిండర్ లీవ్ ఇవ్వాలా, అలాగే డిఎల్ ఇంక్రిమెంట్లు సకాలంలో ఇవ్వాలా. ఇన్ని సమస్యలు, స్థానిక సమస్యలు అనంతపురం జిల్లాలో కొట్టుమిట్టాడుతుంటే ఏడు మంది శాసనసభ్యులు ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యల పైన రాష్ట్ర కూటమి ప్రభుత్వంలో గొంతిప్పకపోవడం సిగ్గుసేటను కూడా ఈ మహాసభ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు యాక్సిస్ బ్యాంక్ అంటున్నారు. ఈరోజు ప్రజలు అడుగుతున్నారు మున్సిపల్ కార్మికుల్ని, ఏ పత్రికలో చూసినా చూసినా ఇరవై లక్షలు, పది లక్షలు, నాలుగు లక్షలు అని చెప్పే ప్ర ప్రస్తావన నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినారు యాక్సిస్ బ్యాంక్ సంబంధించి. అయ్యా, ఈరోజు మీరు చెప్పిన మాటలకి ప్రజలందరూ మున్సిపల్ కార్మికులను అడుగుతున్నారు, ఏమా ఏ పేపర్లో చూసినా రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇరవై లక్షలు, పది లక్షలు అని చెప్తోంది అని. మేము కూడా అదే ప్రజలకి చేతులు జోడించి చెప్తున్నాం, తల్లి ఇరవై లక్షలు ఇచ్చేది మేము చనిపోతే ఇరవై లక్షలు, మా రెండు కాలు చేతులు ఇరిగిపోతే పది లక్షలు, మా పిల్లలకి చదువు పట్ల నాలుగు లక్షలు అని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. కానీ ఇన్ని లక్షలు మాకు అవసరం లేదు. నువ్వు యాక్సిస్ బ్యాంక్ సంబంధించి నువ్వు ప్రస్తావన కార్మికులకు తగు న్యాయం చేయాలంటే మొదటిగా A P municipal workers and federation C I T U రాష్ట్ర నాయకత్వంతో చర్చలు జరిపినంటే ఈరోజు యాక్సిస్ బ్యాంక్ గురించి అనేక సమస్యల్ని మా నాయకత్వం మీ దృష్టికి తెచ్చేటోళ్ళు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై నాలుగు వేల మందిలో ఇరవై వేల మందికి తంబేసే పరిస్థితి, అక్షరం రాని పరిస్థితి. మళ్ళీ ఇరవై వేల మందికి యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు అకౌంట్లు ఓపెన్ చేయగలరా? ఇప్పటికే మూడు అకౌంట్లు ఉన్నాయి మాకు ఈపీఎఫ్, ఈఎస్ఐ సంబంధించి. ఇప్పుడు నాలుగో అకౌంట్ అంటున్నారు. మళ్ళీ ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? ఈ పొద్దు మూడు నెలలు యాక్సిస్ బ్యాంక్లో కరెక్ట్గా జీతం తీసుకుంటే నాలుగో నెల నుంచి అన్నీ అమలు అవుతాయి అంటున్నారు. మళ్ళీ ఈ మూడు నెలల కాలం కాలంలో కార్మికులు చనిపోతే వాళ్ళకి మళ్ళీ డబ్బులు వస్తాయా? ఇట్లా అనేక డౌట్లు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర మా రాష్ట్ర నాయకత్వంతో చర్చలు చేసి ఆ తర్వాత యాక్సిస్ బ్యాంక్ గురించి మాట్లాడితే సరిపోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ గుంతకల్ పట్టణ మహాసభ నాలుగో మాసం సందర్భంగా ముఖ్యంగా అనంతపురం జిల్లా ఏడు మంది శాసనసభ్యులకి, ఆర్థిక మంత్రి మంత్రివర్యులైన మన పయ్యావుల కేశవరావు గారు కూడా తెలియజేస్తున్నాం. అన్నా, మన జిల్లా ముందుకు పోవాలంటే మొదటగా మన అభివృద్ధి, మన జిల్లా అభివృద్ధి కావాలంటే కార్మికుల సమస్యలు పరిష్కారం చేసి పద్నాలుగు వందల మంది మన జిల్లాలో పద్నాలుగు వందల మంది ఉన్న కార్మికులకు ఇండ్లు ఇళ్ల స్థలాలు కేటాయించి కార్మికుల సమస్యలు తక్షణ పరిష్కారం చేస్తే మన జిల్లా నెంబర్ వన్ స్థానంలో ముందుకు పోతుందని సిఐటియుగా మున్సిపల్ వర్కర్లుగా మన జిల్లా శాసనసభ్యులు ఏడు మందికి, ఆర్థిక మందికి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. లేని పక్షాన మా మొత్తం మళ్ళా జిల్లా అంతా మున్సిపల్ కార్మికులందరూ ఆందోళన పోరాటాలకు సంసిద్ధం అవుతామని కూడా మా సందర్భంగా తెలియజేస్తున్నాం.